Hi friends, welcome to my channel RJ Creation Traveller. మీరు చూస్తున్నది శ్రీశైలం ప్రయాణంలోని చాలా ప్రత్యేకమైన చోటుకైతే వచ్చేసామన్నమాట మనము. ఇది కేవలం కొండపై ఉన్న కొలువు కాదనమాట, ఇది కేవలం శిఖరము. అనగా శ్రీశైల శిఖరం అంటే ఇది భక్తుల కోసం మాత్రమే కాదు, చరిత్రక పౌరాణిక కూడా చాలా అద్భుతమైన స్థలం అని చెప్పుకోవచ్చు. మనసుతో ఇక్కడ ప్రకృతిని అయితే ఎంత ఆహ్వానించినా తక్కువే. ఇప్పుడైతే నేను కొండపైకి ఎక్కడం జరుగుతుందన్నమాట, కింద నుంచి పైకి స్టెప్స్ ద్వారా. సో పైకి వెళ్ళేసి ఇక్కడ అయితే మనము వెళ్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలోని అంటే శివ మరియు పార్వతీ దేవుల ఆలయం కూడా చెప్పుకోవచ్చు. కానీ అదే క్షేత్రానికి ఇక్కడ 4 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క క్షేత్రం అయితే ఉంటుందన్నమాట. శ్రీశైలం నుంచి అయితే 10 కిలోమీటర్లు వస్తుంది ఈ యొక్క క్షేత్రానికి. సో ఇది శిఖరం అంటారనమాట. ఇక్కడ నుంచి మనము ఇష్టకామేశ్వరి దేవాలయానికి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, మనమైతే పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట, శిఖరాన్ని చేరుకుంటున్నాము. ఈ శిఖరానికి ఎక్కిన వాళ్ళు నిజమైన భక్తులు అంటారు. ఎందుకంటే ఇది శైవక్షేత్రాలలో అత్యంత పవిత్రంగా భావించే 8 శిఖరాలలో ఒకటి అని అష్టాదశ శిఖరాలను పిలుస్తారనమాట. సో మన పురాణాల ప్రకారం అయితే చూసుకుంటే ఇక్కడికి వచ్చిన వాడు పుణ్యాత్ముడు అవుతాడనేసి ఇక్కడ శివపురాణంలో అయితే వివరించడం జరిగింది. మరియు శివుని సాక్షాత్కారానికి దగ్గర అవుతాడంట. అదేవిధంగా శిఖర దర్శనం లేకుండా శ్రీశైల యాత్ర పూర్తి కాదనేసి మన పెద్దలైతే చెప్తున్నారన్నమాట. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా శ్రీశైల క్షేత్రంలో సేవ కోసం అయితే అప్లై చేసుకొని రావడం జరిగింది. అలాగే వీళ్ళు పుణ్యక్షేత్రాలు అయితే దర్శించుకుంటున్నారన్నమాట. ఇక్కడ టికెట్ వచ్చేసి 20 రూపాయలు చొప్పున అనమాట మనిషికి. సో ఒక తలకాయకి 20 రూపాయలు చొప్పున టికెట్ అయితే తీసుకుంటారనమాట శిఖరాన్ని పైకి ఎక్కడానికి. సో చూస్తున్నారు కదా, అక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనం టికెట్లు అయితే తీసుకుంటాము. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇంకొక విషయం ఏంటంటే శివరాత్రి రోజున చాలామంది భక్తులు శిఖరాన్ని ముడి కాళ్ళతో ఎక్కుతారనమాట. ఎందుకంటే ఇక్కడ శిఖర దర్శనము శివుని పాద దర్శనంతో సమానమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న మందిరం ఉంటుంది, అక్కడ ShikhareswaraSwamy ఆలయం కూడా ఉంటుంది. మీకు అది వీడియోలో చూపించడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనమైతే పైనకైతే రావడం జరిగిందనమాట. ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే ShikhareswaraSwamy ఆలయం అనమాట అది. సో మనమైతే తర్వాత అది వీడియో తీయడానికి అనుమతి ఇవ్వలేదు, వాళ్ళకు డబ్బులు ఇస్తేనే అనుమతిస్తారేమో నాకు తెలియదు. సో అదైతే ఇవ్వలేదన్నమాట. సో కాబట్టి మనం అక్కడ ఏం చేసేది లేదు. సో నేరుగా అయితే పైనకైతే ఎక్కాలన్నమాట. సో పైనకి ఎక్కేసి మనము ఇక శిఖర దర్శనం అయితే చూపిస్తాను. శిఖర దర్శనం ఏం చేస్తారంటే పైనకి ఎక్కేసి అక్కడ పైకి ఎక్కించి నంది కొమ్ములో నుంచి శివ క్షేత్రాన్ని దర్శించడం జరుగుతుందన్నమాట. అక్కడ పైకి ఎక్కినాక నందీశ్వరుడు ఉంటాడు. నంది కొమ్ముల నుంచి అక్కడ శివునిది శ్రీశైల క్షేత్రంలో శివుడి 4 గోపురాలు ఉంటాయన్నమాట, శివుని టెంపుల్వి. ఆ టెంపుల్లోనే దర్శిస్తారనమాట. ఆ దర్శించడం వల్ల మనకి చాలా అద్భుతం జరుగుతున్నసి యొక్క నమ్మకం అంతే. సో చూస్తున్నారు కదా, మొత్తానికైతే మనము పైనకైతే ఎక్కడం జరుగుతుందన్నమాట. ఇది మరి శ్రీశైల శిఖరానికి సంబంధించిన అనుభవాలు. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళినప్పుడు దేవాలయం దర్శించిన తర్వాత శ్రీశైల శిఖరాన్ని తప్పక దర్శించండి. ఒక్కసారి ఎక్కి చూసిన తర్వాత మీరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఏమేమి చూశారో అనేసి గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఈ యొక్క వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ యొక్క శ్రీశైలానికి రావడం అంటే శివాజ్ఞ ఉండాలి ఖచ్చితంగా. ఆజ్ఞ లేకుండా ఈ ఆలయానికి అడుగు కూడా పెట్టలేమన్నమాట. శ్రీశైల క్షేత్రంలో నేను ఫస్ట్ టైం అయితే రావడం జరిగిందన్నమాట. ఎక్కువ మంది ఇక్కడ కళ్ళు మూసుకొని భక్తితో ధ్యానం అయితే చేస్తుంటారు. ఇక్కడ చుట్టూ ప్రకృతి నల్లమల్ల అడవులు ఎంత అద్భుతంగా ఉంటాయంటే ఇది అంత అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా లొకేషన్ అయితే ఎంత బాగుందో, వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉన్నది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఒక క్షేత్రం శ్రీశైల క్షేత్రం కనిపిస్తుంది కదా, అక్కడ 4 గోపురాలు. ఆ గోపురాలని నంది కొమ్ములో నుంచి అయితే మనము దర్శించుకోవడం మంచిదంట. సో కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం, పైకి వెళ్ళినాక నంది కొమ్ములో నుంచి అయితే ఈ యొక్క క్షేత్రాన్ని అయితే దర్శించుకుంటాము. ఇది జూమ్ చేసి అనమాట, జూమ్ చేసి చూపించిన. సో పైన ఏ విధంగా దర్శించుకుంటారు అనేది మీకు చూపిస్తున్నారు కదా. అక్కడ ఒక పర్సన్ అయితే ఉంటాడనమాట. ఆ పర్సన్ అక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలా చూపించాలో అతను చూడాలనేది చెప్తూ ఉంటాడు అనమాట. కాబట్టి శ్రీశైల క్షేత్రానికి ప్రతి ఒక్కరు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ యొక్క శిఖర దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే శిఖర దర్శనం లేకుండా శ్రీశైల దర్శనం చేసుకొని కూడా సమయం వృధా అని ఇక్కడైతే భక్తులు అయితే చెబుతున్నారనమాట. సో అదేవిధంగా ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలో ఫస్ట్ అక్క మహాదేవి, తర్వాత ఇష్టకామేశ్వరి, తర్వాత శ్రీశైల దర్శనం, తర్వాత శిఖర దర్శనం. సో అన్నీ అయిపోయినాక శిఖర దర్శనం చేసుకోవాలి. లాస్ట్ శిఖర దర్శనం అయిపోగానే మనం నేరుగా ఇంటికి ప్రయాణం చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ అయితే చేయండి. ఎందుకంటే మా వీడియోని ఇతరులు చేరే వరకు, కొత్త యూట్యూబర్ కాబట్టి ఎంతోమంది కష్టపడుతుంటారు, ప్రమోషన్లు చేసుకొని పైసలు గట్టి చేస్తారు. కానీ మనమైతే అట్లా కాదనమాట. డైరెక్ట్ లైవ్లో ఏది ఉంటే అది మాత్రమే చూపిస్తాను మీకు. కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది శ్రీశైల యాత్ర క్షేత్రం అనమాట.
సో ఇంతటితో మనము శ్రీశైల శిఖర దర్శనం అయితే అయిపోయింది. ఖచ్చితంగా మీరు శ్రీశైలానికి వెళ్ళినప్పుడైతే ఈ యొక్క శిఖర దర్శనం అయితే చేసుకోండి. ఈ యొక్క శిఖర దర్శనం చేసుకున్న తర్వాతే మీకు పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క దేవాలయం వెళ్ళినప్పుడైతే ఎక్కడ వెళ్ళినా సరే ఈ యొక్క శిఖరాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఉంటారన్నమాట. మరియు ఎప్పటికీ మర్చిపోలేని ఈ యొక్క చుట్టుముట్టు ప్రకృతి అందాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. నంది కొమ్ముల నుంచి శిఖర దర్శనం అయిపోయింది. 4 గోపురాలు దర్శించుకున్నాం. అనవసరంగా అక్కడ పైన బయోమెట్రిక్లో పెట్టి చూస్తుర్రు, అది వృధా అనమాట. కళ్ళు ఫోన్లో ముఖం పెడితే కళ్ళు సరిగ్గా కనిపించవు కాబట్టి ఎక్కువ ఫోన్లు చూడకండి, టీవీలకు నీలం కాకండి, కళ్ళు మంచిగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏజ్ మస్తుంది మనకి. ఇంకా శిఖరేశ్వరుడు తీయలే, లోపల తీయలే. సో ఇంతటితో శివాలయం దర్శనం అయిపోయింది. శిఖరేశ్వరు ఉంది, ఆ శిఖర దర్శనం కూడా అయిపోయిందిగా. ఇప్పుడు వీడియో క్లోజ్ చేస్తున్నా. తర్వాత దీన్ని ఒక నెక్స్ట్ వీక్లో అప్లోడ్ చేస్తా, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇంతటితో నమస్కారం, సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను. Bye bye.